హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటారు, ఆ వీడియో అయితే మాత్రం తమ్నైల్లో చూశారు కదా మీరు. అసలు ఎవరు చెయ్యని ఫర్టిలైజర్ అది, ఇంతవరకు ఎప్పుడు మీరు చూడని ఫర్టిలైజరు అది, లిక్విడ్ ఫర్టిలైజర్ అనమాట. మొక్కలకి ఈరోజు ఇవ్వబోతున్నాం. అది ఎందుకు ఇస్తున్నాను అనేసి అంటే, నాకు అసలు అది నేను కూడా ఎక్కడ ఏ వీడియోల్లోను కానీ ఎక్కడ కానీ చూడలేదండి, ఎవరి గార్డెన్లో ఇవ్వడం కూడా నేను చూడలేదు. అలాంటిది ఇది ఎందుకు చేయాలనిపించింది అంటే, టమాటాలు చాలా చవకగా ఉన్నాయి. చాలా చవకగా ఉండడం వలన నాకేంటి అనిపించింది, ఈ టమాటాలు చవకనప్పుడు ఏం చేశానని నేనైతే మాత్రం చక్కగా ఒక 3-4 కేజీలు ట్రిప్కి రోజు కొనుక్కురావడం, ఒకరోజు టమాటా పచ్చడి పెట్టేశాను చక్కగా. ఒక రోజు అయితే మాత్రం టమాటో జ్యూస్ చేసి, మనం రేట్ పెరిగే ఒక రోజు ఒకసారి మనకి సమ్మర్ వచ్చేసరికి కేజీ 100 రూపాయలు కూడా అయిపోతుంది. దానికైతే మనకి 6 నెలలు నిలవ ఉండే ప్రాసెస్ ఒకటి ఉంది. కానీ చక్కగా ఉడికించి పెట్టుకోవడం, గుజ్జు తయారు చేసి పెట్టుకోవడం, ఐస్ బాగా డీప్ ఫ్రిడ్జ్లోని, తర్వాత మళ్ళీ దీన్ని తీసి వాడుకోవడం, అదొక కొంత చేశాను. ఇలా రకరకాల రెసిపీస్ అన్నీ కూడా టమాటాతో ఏమేమి చేయొచ్చు అన్నీ చేసేసుకున్నాను చక్కగాను. కాబట్టి అనిపించింది అన్నీ మనకే చేసుకుంటున్నాము, మొక్కలకి ఏమేమి చేస్తే బాగుంటుందేమో అనిపించిన క్రమంలో అప్పుడు నాకు వచ్చిందండి ఐడియా మాత్రం. చక్కగా ఇది మొక్కలకు కూడా ఇస్తే బాగుంటుంది, టమాటాలో ఉన్న పోషకాలు ఇప్పుడు మనం, ఎందుకంటే నాకు అనిపించింది మనం అన్నీ చేస్తున్నాం, అన్ని రకాల ఫ్రూట్స్ మనం దాన్ని చోహాన్ క్యూ మెథడ్లో చక్కగా దాన్ని పేస్ట్ చేసేసి దాన్ని తగినంత బెల్లం వేసి చక్కగా ఫెర్మెంటేషన్ చేసి ఒక వారం ఉంచేసి చక్కగా మనమైతే ఇచ్చేస్తున్నాం మొక్కలకి. ఆ విధంగా మనం చేస్తున్నాం కదా ఎప్పటికప్పుడు. అయితే అన్నీ చేస్తున్నాం మనం, దాన్ని చెయ్యందంటే ఏమీ లేదు. అన్ని రకాల పళ్ళతో కూడా మామిడి, సపోటా, అరటిపండు, అన్ని రకాల పళ్ళతో మీకు ఏది అందుబాటులో ఉండి పాడైపోయి మన ఇంట్లో తినడానికి పనికి రాకుండా ముగ్గిపోతాయి, బాగా పాడైపోతాయి. అలాంటి పళ్ళతో చేస్తే మంచిగా బెల్లం వెళ్ళి ఆ సూక్ష్మజీవులు ఇంకొంచెం డెవలప్ చేసి పర్మెంటేషన్ అయిన తర్వాత సాయిల్కి ఇవ్వడం వల్ల సాయిల్ గుల్లగా అయ్యి మంచి పోషకాలు అందడము, అదంతా కూడా ఒక ప్రాసెస్ మనం ఎప్పటికప్పుడు చేసుకుంటున్నాం గార్డెనర్స్ అందరమే. ఆ ప్రాసెస్లో టమాటా ఎందుకు చేయకూడదని ఒక చిన్న ఆలోచన వచ్చిందండి నాకు. ఆ ఆలోచనతో చేసింది నేనైతే మాత్రం ఇప్పుడు చక్కగా మంచిగా ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే మంచిగా ఎలా తయారు చేసుకున్నాము ఏంటి అదంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకుని దాన్ని మొక్కలకి ఇవ్వడం కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. అయితే ఇలాగ ఏంటంటే మనకు గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఒకటి వస్తుంది, మన గ్రూప్ ఉంది కదా విజయనగరంలోని, ఆ గ్రూప్లో ఒక మెంబర్ హరిత విజయనగరం మెంబరు, అలాగే వారి ఫ్యామిలీతో చక్కగానైతే ఆల్రెడీ గార్డెనింగ్ చేస్తున్నారు, కొద్ది కొద్దిగా గార్డెనింగ్ చేస్తున్నారు. ఇప్పుడు వారి సొంత ఇంటిపై మనం ఇప్పుడు ఎలా సిమెంట్ మళ్ళు కట్టించుకొని శాశ్వతంగా మనం చేసుకుంటున్నాము, అలాగే వారు కూడా చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. మన వీడియోస్ అవి చూసి, అమ్మ మీలాగా మేము కూడా కట్టుకుంటాం, మాకు ప్లాన్ కావాలి, మా వారు మేము అందరం వస్తాము, తప్పకుండా రండి అని వాళ్ళ ఫ్యామిలీ వస్తున్నారు. వాళ్ళకి ఒక్కసారి మన గార్డెన్ కొంచెం పరిచయం చేసేసి ఈ సిమెంట్ మళ్ళు ఇవన్నీ కూడా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళ 2 నిమిషాలు వాళ్ళతో మాట్లాడేసి నెక్స్ట్ ప్రాసెస్ అనేది మీకు చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకైతే ఫ్రెండ్స్ అయితే మాత్రం ఒక 5 మినిట్స్లో వచ్చేస్తున్నారు. వాళ్ళకి ఒకసారి గార్డెన్ అంతా కూడా చూపిస్తారండి. చూపించేసి అప్పుడు మన ఫర్టిలైజర్లోకి వెళ్దాం.
ఇది కూడా ఏంటంటే మీరు ఈ
ఎప్పుడు పెట్టుకోక్కర్లేదండి, ఇలా వేస్ట్ వాటిలోనే మనం పండించి వచ్చి చక్కగా ఇలా పుదీనా ఏంటి, ఇది అలాగా కూల్ డ్రింక్ బాటిల్లోనేంటి చిన్న
హ్మ్.
నేను పెట్టాను కానీ ఒకటి రెండు సార్లు రాలేదండి.
చిన్న
మామూలు కుండీల్లో పెట్టినా
రాప మళ్ళీ పెట్టడమే,
హ్మ్.
ట్రేలో పెట్టినా రాలేదు.
మళ్ళీ పెట్టడమే,
హ్మ్.
ఆన్ చేసి
మనం వదలకూడదు. ఆన్ చేసి మనం ఎందుకు వదలాలి?
ఆ!
పండించే వరకు వదలకూడదు. ఫెయిల్యూర్స్ అవుతుంటేనే మళ్ళీ దానికి సాయిల్ మార్చాలా, లేకపోతే ఇంకొంచెం పెద్ద కొమ్మ పెట్టాలా, ఐడియాస్ వస్తూ ఉంటాయి మనకి, అంతే.
మళ్ళీ ఆ! హ్మ్.
మొత్తం మీద కొత్త మిద్దె తోట స్టార్ట్ చేయడానికి ఇన్స్పిరేషన్ వచ్చింది.
సరే.
<laughs> ఇన్స్పిరేషన్ కాదు మరి, రాత్రి మీరు నిద్రపోకూడదు, ప్లాన్ అయిపోవాలి.
ఆ! ఆ! అయిపోద్ది.
ప్లాన్ అయిపోవాలి, ఆలోచిస్తాను.
మీ బిల్డింగ్ ఎంత ఉంది స్క్వేర్ ఫీటు,
అదే.
ఆ!
అందులోని మళ్ళు ఎక్కడ, తర్వాత మీ పిల్లలు ఆడుకోవడానికి ఎక్కడ, బట్టలు ఆరబెట్టుకోవడానికి అన్నీ కూడా ఇప్పుడే ప్లాన్ చేసుకోండి.
ఆ! ఆ!
ఎందుకంటే అలా కాకపోతే
హ్మ్.
అవును.
తర్వాత ఇబ్బంది పడిపోతారు.
హ్మ్.
ఒడియాలు ఎక్కడ పెట్టాలి, నువ్వు మిద్దె తోట తెచ్చెట్టావు, తర్వాత బట్టలు ఆరబెట్టడానికి లేదు, పక్కింటికి వెళ్ళి ఆరబెడతామేంటి, ఇలాంటి డిస్కషన్ రాకుండా మీకు మేడ మీద మనకి ఏంటంటే అవసరం, బట్టలు ఆరబెట్టడానికి కావాలి,
హ్మ్. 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 ఆ!
ఒడియాలకి మేము మిరగాయలు ఎండబెట్టుకోవడానికి, సాయిల్ మిక్స్లు చేసుకోవడానికి ప్లేస్ కావాలి.
ఎండబెట్టుకోవడానికి.
ప్లేస్ కావాలి.
అలా డివైడ్ చేసుకోండి. ఆ విధంగా మేము డివైడ్ చేసుకున్నాం. సిమెంట్ మళ్ళీకి వాకింగ్ చేసుకోవడానికి, ఆ చివరిని బట్టలు ఆరబెట్టుకోవడానికి పెట్టకూడదు దగ్గర ఐరన్ రాడ్లు పెట్టించాం బట్టలు ఆరబెట్టుకోవడానికి, ఇక్కడ సాయిల్ మిక్స్లు చేసుకోవడానికి.
హ్మ్. హ్మ్.
ఈ సోలార్ లేనప్పుడు మన వాళ్ళందరూ ఎక్కడ ఆడుకునేవారు, చిన్న చిన్న కార్లు తిప్పుకొని ఆడుకునేవారు, ఈ మరోళ్ళు పరిగెత్తుకుండేవారు.
హ్మ్. హ్మ్.
అలాగా కొంచెం ప్రతిదీ కూడా ప్రతి కుండి పెట్టుంటే కుండీలో పని చేసుకోవాలి, కింద నుంచి
హ్మ్.
దీనికి లైట్లు కానీ పెట్టారా
తుడుచుకోవాలి.
తుడుచుకోవటానికి.
చిన్నది?
ఆ ఫోకస్ లైట్లు అన్నీ పెట్టేసాము, వాళ్ళు సోలార్ వచ్చినప్పుడు అన్నీ పీకేశారు, మళ్ళీ పెట్టించాలి. మాకు నైటు ఈ డైనింగ్ టేబుల్ అక్కడ ఉండేదండి, అక్కడ ఉన్నప్పుడు బుద్ధుడు ఉండేవాడు దాని మీద.
అవును. హ్మ్.
అక్కడ నైట్ డిన్నర్స్, పార్టీలు, ఫోకస్ లైట్లు పెట్టుకుని పిల్లలు ఇక్కడే చేసుకునేవారు. బాబాలు 3 నెలలకి అలాగ వస్తుంటారు, కొడుకు కోళ్ళు అందరూ. అప్పుడు పార్టీలు మేడ మీదే చేసుకునేవారు అనమాట. ఈ విధంగా ఒక రెస్టారెంట్ లాగా, ఒక పార్క్ లాగా అన్నిటికీ కూడా ఎంజాయ్ చేసుకోవాలి, ప్లస్ మొక్కలు కూడా అనమాట.
అది.
అది ఇలాగ మనం ప్లాన్ చేసుకున్నామంటే ఏ దేనికి ఇబ్బంది ఉండదు. కొంతమంది ఏంటి గబగబా పెట్టేస్తారు, అన్ని అడ్డంగా ఉంటుంది.
అది.
అవునవును,
ప్లాన్ కరెక్ట్గా లేకపోతే బాగోదన్నమాట,
హ్మ్.
ఇబ్బంది పడతాం.
ఇబ్బంది పడదు.
ఇబ్బంది పడిపోతాం తర్వాత, ఎందుకు పెట్టాం మీ తోట అన్నట్టు ఉంటుంది, ఏది అవ్వట్లేదని అనేసి.
హ్మ్.
చాలా బాగుంది.
అది.
అది
మీరిలా సజెషన్స్ ఇస్తారనే తీసుకొచ్చాం ముందు.
మీరు అందరూ చెయ్యండి. మరి నా ప్రయత్నం కూడా అదే కదా, విజయనగరంలో అందరూ మిద్దె తోటలు చేయాలి, పర్మనెంట్గా చేయాలి.
ఆ!
ప్రతి ఇంటికి ఒక రైతు ఉండాలి.
హ్మ్.
ఉన్నప్పుడే ఆ ఇల్లు బాగుంటుంది. సమాజం మరి మీకు చెప్పక్కర్లేదు.
అది.
ఆరోగ్యకరంగా మనం హ్యాపీగా ఉండాలంటే ప్రతి ఇంట్లో ఒక రైతు ఉండాలంటే ఇప్పుడు మనం ఒక 10 ఎకరాల పొలం ఎక్కడ తెస్తాం, ఒక ఎకరం పొలం ఎక్కడ తెస్తాం, మన ఇల్లునే మార్చుకోవడమే.
హ్మ్. అది. హ్మ్. మార్చుకోవడమే. అదే.
లేదు నాకు కొంత టైం ఉంది కొంతే చేద్దాం, ఎక్కువ టైం ఉంది ఎక్కువ చేద్దాం.
ఎక్కువ చేయాలి.
ఆ తక్కువ టైం వాళ్ళు ఏం చేయాలి, ఆకుకూరలైనా పెంచుకోండి అని చెప్తాం.
హ్మ్.
అవును.
ఆ తక్కువ టైం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఇంటి నిండా ఒక 30 రకాల మందారాలు, ఒక 30 రకాల క్రాటన్స్, అందులో కూడా క్రాటన్స్లో కూడా ఒక నాక్సిన్ ప్లాంట్స్, రేర్ కలెక్షన్స్, గుమ్మం దగ్గర అలంకారానికి అందానికి అవన్నీ పెట్టుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ విధంగాను
తప్పనిసరిగా వీలైన త్వరగా ముందుకు వద్దాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొత్త మిద్దె తోట స్టార్ట్ చేద్దాం నాకు ఆలోచనతో మేడం గారి ఇంటికి రావడం జరిగింది.
అటు తిరిగిపోండి.
చూసి కొద్దిగా ఇన్స్పిరేషన్ పొందాం. వీలైన త్వరగా ట్రై చేయడానికి ప్రయత్నం చేస్తాం కూడా.
ఆకుకూరలు మంచిగా తినాలని, మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో స్వచ్ఛమైనటువంటి గాలిలో ఆర్గానిక్
ఆర్గానిక్గా.
ఫుడ్
ప్రొడక్ట్స్తో మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటే సమాజ నిర్మాణం కూడా బాగుంటుంది. అందులో భాగంగా వీలైనంత త్వరగా ఎక్కువ మంది కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి మిద్దె తోట పెంపకాన్ని చేయాలని కోరుకుంటూ ఈరోజు మేడం గారు ఇచ్చిన సలహాలు సూచనలు చాలా బాగున్నాయి.
చేయాలి.
వీటిని అమలు చేయడానికి వీలైనంత త్వరగా ప్రయత్నం చేద్దామని కోరుకుంటున్నాను. Thank you.
Thank you అండి, thank you. చాలా మంచి విషయాలు. సార్ పేరు సుధీర్ గారు, స్కూలు టీచరు వర్క్ చేస్తున్నారు.
నా పేరు సుధీర్ అండి.
మేడం గారు కూడా టీచర్ వర్క్ చేస్తున్నారు. ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉండి ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు స్కూల్ టీచర్ అంటే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారు, అందరూ తెలిసిన విషయమే. అంత బిజీ షెడ్యూల్లో కూడా గార్డెనింగ్ చేయాలని మీరు ముందుకు వచ్చి ఎలా చేయాలని నేర్చుకోవడానికి వచ్చి ఎంత ఇంట్రెస్ట్ మీరు చూపించారంటే అసలు ముందు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే చెప్తున్నామండి.
ఏం లేదండి,
ఇది నేను అలా అందరం కూడా ఎంత టైం ఉంటే అంత చేయడానికి ముందుకెళ్ళడం వల్ల మన ఇంటిని మనమే ఆరోగ్యంగా తీర్చిదిద్దుకోవడానికి ఇది ఒక సాధనం.
అంతే. వాతావరణాన్ని మనం మార్చలేం, మనకు అనుగుణంగా వాతావరణాన్ని మార్చుకోవాలంతే.
అదే మనకు అనుకూలంగా ఇవన్నీ కూడా సెట్ చేసుకోవచ్చు. ప్రకృతిలోకి మనం వెళ్ళే బదులు ప్రకృతి మనం తెచ్చుకోవడానికి ఒక సాధనం ఏదైనా ఉందా అంటే మిద్దె తోటే నా దృష్టిలోని.
హ్మ్. అంతే.
అది నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే మనం చేస్తున్న ఈ ప్రయత్నం వల్ల ఒకరు మారి మిద్దె తోట స్టార్ట్ చేసినాక అది గొప్ప విజయంగానే భావించాలి మనం అయితే మాత్రం. వీరికి అభినందనలు తెలుపుతూ చాలా thanks అండి.
Thank you, thank you.
చక్కగా మీరు ఇప్పుడు స్కూల్ టీచర్స్ ఇద్దరు అంటే మీకు మంచి వేసవి సెలవులు ఇప్పుడు.
ఆ!
అవునండి.
ఇంక ఈ సెలవులు మీరు చక్కగా మిద్దె తోట పునర్నిర్మాణానికి వినియోగించుకుంటున్నారు. చాలా ధన్యవాదాలండి. కంగ్రాట్స్, అలాగే all the best.
Thank you madam, thank you
Thank you ma'am.
<laughs> Bye అండి.
very much. Thank you.
Okay అండి, ఇంకా మనమైతే ఇంకా గెస్ట్లు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే కిందకు వచ్చేసాను. ఈ విధంగా టమాటాలు అయితే మంచి టమాటాలు అండి చాలా తక్కువ రేటుగా ఉండడం వల్ల నేనైతే వీటిని తీసుకున్నాను అనమాట. చక్కగా శుభ్రంగా కడిగేసి వాటికి తొడిమలు కూడా తీసేసానండి. తీసేసి ఈ విధంగా కట్ చేసేసాను. శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసాను, ఎందుకంటే పేస్ట్ చేయాలి కదా, అందుకు కట్ చేసాను అనమాట. మీరు పిసకడానికి మీకు పిసకగలరంటే చూడండి, పిసికిసి కూడా పెట్టేయవచ్చు. కానీ ఇప్పుడు టమాటాలు అన్నీ గట్టిగా ఉంటున్నాయి, అసలు పిసికే పరిస్థితి అయితే లేదండి, గట్టిగా ఉంటున్నాయి. అందుకని అయితే మిక్సీ చేసేస్తున్నాను. ఇన్ని ఎక్కువ కాయలు పిసకాలంటే పిసకలేం కదా. పూర్వం మా చిన్నప్పుడు టమాటా పిసికితే టప్ మన పేలు మొఖం నుండి పడేదండి, అసలు అది అంత గుజ్జు ఉండేది అనమాట. అలాంటిది ఇప్పుడు అసలు లోపల గుజ్జు తక్కువ, దీని స్కిన్ మందం అయిపోయింది అనమాట. అందుకు ఇంట్లో కొంచెం కూర కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అసలు మిక్సీ పట్టకూడదు, మిక్సీ పడితే ఇందులో కొన్ని పోషకాలు పోతాయి కానీ అన్నీ పోవు, కానీ కొన్ని పోయి కొన్ని ఉంటాయి, అదే చాలు మనకు అన్నట్టుగా ఉంది నా పరిస్థితి అయితే. ఎందుకంటే మరి ఎంతకన్నా మనం ఎక్కువగా పిసకలేం కాబట్టి తప్పనిసరిగా, అందుకని మనం ఎక్కువ మిక్సీ మీద ఆధారపడిపోతున్నాము, తప్పదు మరి. ఇంకా అలాగే ఈ విధంగా అయితే నేను మొత్తం పళ్ళన్నీ కూడా మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి చక్కగా ఎన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటేనే బాగా అవుతుందండి. ఎక్కువ వేసామంటే లోపల పిక్కలు దాని లోపల చిన్న చిన్న ముక్కలు కూడా మళ్ళీ ఉండిపోతున్నాయి అనమాట.
ఎక్కువ వేయడానికి కూడా లేదండి, అంటే అంత స్ట్రాంగ్గా ఉంటున్నాయి ఇప్పుడు టమాటాలు. మా చిన్నప్పుడు టమాటా పుల్లగా మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉండేదండి. ఇప్పుడు గట్టిగా యాపిల్లాగా గడ్డ ఉంటుందన్నమాట, ఇంత గట్టిగాను. ఈ విధంగా అయితే నేను మొత్తం దీన్ని ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకొని మంచిగా పేస్ట్ అయితే మాత్రం చేసేసాను. ఒక డబ్బాలోకి తీసుకోండి, ఒక తడిలేని డబ్బాలోకి తీసుకోండి. ఎందుకంటే టమాటాలు కూడా కడిగాము, అసలు తడిలేదు ఆరబెట్టేసిన తర్వాత. అలాగే డబ్బా కూడా తడి ఉండకూడదండి, అసలు తడి తగలకూడదు, వట్టి ముక్కలే ఉండాలన్నమాట. తడి తగిలితే ఇంకా వేరే బూజు వచ్చేస్తుంది. అంటే ఇది మనం ఫెర్మెంటేషన్ చేసే ప్రాసెస్లో బూజు వస్తుంది, ఎందుకంటే పచ్చివి చేస్తున్నాం కాబట్టి. ఆ బూజు అంటే పులిసే కొలితే బూజు వస్తూ ఉంటుంది, మనం ఆ బూజు కోసం కూడా <laughs> చేస్తుంటాం అనమాట. అయితే ఈ విధంగా కొంచెం తడి తగలకుండా జాగ్రత్తగా దీన్ని అయితే మాత్రం చెయ్యాలి. మనం ఎంత జాగ్రత్తగా చేసినా కూడా మొత్తం చేసిన తర్వాత చూస్తుంది ఇందులో కొన్ని ఇంకా కొన్ని ముక్కలు అయితే మిస్ అయిపోయి నలగకుండా ఉండిపోయినాయండి. అవన్నీ కూడా మళ్ళీ ఈ విధంగా ఏరాను నేను. ఏరేసి చక్కగా మరొకసారి అయితే మిక్సీ పట్టేసాను. మళ్ళీ ముక్కలు ఉండిపోతున్నాయి, జ్యూస్ వేరేగా ముక్కలు వేరేగా అయిపోతూ ఉంటుంది కదా. ఈ విధంగా లాస్ట్ని అయితే మాత్రం ఈ విధంగా చేశాను. మొత్తం 2 కేజీలు టమాటాలు అండి నేను మొత్తం చేస్తుంది అయితే మాత్రం 2 కేజీలు టమాటాలు కూడా చాలా చక్కగా ఈ విధంగా అయితే చేసేసాను. అంటే మన మొక్కలకి కాదేది అనర్హం అనేసి మనం తినే ప్రతిదీ కూడా మొక్కలకి ఇవ్వచ్చని అయితే నాకు అర్థమైంది. ఈ విధంగా మొత్తం పేస్ట్ అయితే మాత్రం మంచిగా రెడీ అయిపోయింది. ఒక డబ్బాకైతే చేసి ఉంచేసుకున్నాను. ఇప్పుడు దీనిలో మనం బెల్లం వేసి ఫెర్మెంటేషన్ చేసేస్తే సరిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు 2 కేజీలు జ్యూస్ కదా, దగ్గర దగ్గర దీనికి ఏంటంటే 1 కేజీ బెల్లం వరకు. ఈ బెల్లం ఎప్పుడు కూడా మేము ఆర్గానిక్ బెల్లం కాఫీలోకి టీలోకి ఈ విధంగా నేను కొంచెం పొడి కొట్టి ఉంచుకుంటాను అనమాట. ఇది వేసేస్తున్నాను ఇప్పుడైతే మాత్రం పెద్ద బాక్సే ఇది, కొంచెం 1 కేజీ బెల్లం వరకు ఉంటుంది ఇందులో వేసేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంచనండి, ఎక్కువ 6 నెలలు నిలవ ఉండాలంటే మాత్రం 2 కేజీలకి 2 కేజీలు చోహన్కి మెథడ్లో ఉండాల్సిందేనండి. ఎందుకంటే నేను 5 రోజులు ఒక వారం రోజుల తర్వాత దీన్ని అయితే మొక్కలకి వేసేద్దామని తక్కువ బెల్లమే ఉంది మరి ఇంక లేదు కదా అని వేసేస్తున్నాను. మీరు చక్కగా దీన్ని మంచిగా ఎక్కువ రోజులు 2-3 సార్లు ఇచ్చుకోవాలి గార్డెన్కి అనుకుంటే, ఎంత మీరు పల్పు తీసుకుంటే ముద్ద తీసుకుంటే అంతే దీనికి వేస్తేనే మంచిగా ఇంకా మంచిగా తయారవుద్ది. దీన్ని ఎప్పుడు కూడా పోతే మూత ఎప్పుడు కూడా కలిపేసిన తర్వాత ఈ విధంగా లూజ్గానే ఉంచాలి, లేకపోతే గుడ్డైనా కట్టాలి కానీ గట్టిగా పెట్టకూడదు. ఈ విధంగా ఉంచేస్తే ఫెర్మెంటేషన్ అయిపోతుంది అనమాట మంచిగా. దీన్ని అయితే మాత్రం తడి తగలని దగ్గర ఉంచాలి.
ప్రాసెస్ అంతా చూసారు కదా, చూడండి ఎలా తయారైందో ఇది. చక్కగా 1 వీక్ అయిందండి. 15 రోజులు ఉంచాలి, 15 రోజులు కూడా ఉంచవచ్చు. కాదు ఇప్పుడు నేను గార్డెన్లో మొక్కలకి ఏమి ఫర్టిలైజర్ ఏం లేదు, ఇది ఇచ్చేద్దాం అనేసి నేనైతే తీసుకొచ్చాను. ఇది నానబెట్టినప్పుడు అండి మీకు ఆ వీడియో తీయడం మర్చిపోయాను నేను. పైకి గుజ్జంతా తేలిపోయి కిందకి నీళ్ళు తేలిపోద్దండి. బెల్లం కలిపాం కదా, బెల్లం నీళ్ళు కిందకి టమాటో గుజ్జు పైకి సపరేట్ అయిపోద్ది. అయిపోయి మనం కలపపోతే పైన తెల్లటి బూజులాగా వచ్చేస్తుంది, నిండా బూజులాగా వచ్చేస్తుంది అండి పైన. అసలు ఏ దానికి ఏం టెన్షన్ పడకండి, భయపడకండి. రోజు 2 పూటలు ఈ విధంగా కలిపేస్తే మనకి మంచిగా పర్మెంటేషన్ అయిపోయి కింద నీళ్ళు చేరదు. కింద నీళ్ళు చేరకుండా ఓన్ లిక్విడ్ తయారవడానికి మనకు 1 వీక్ పైన పట్టేస్తుంది అనమాట. అప్పుడు మాత్రం మనం వెయ్యాలి, పచ్చిది వేసేయకుండాను. పర్మెంటేషన్ అయింది అయితేనే దానిలోని అది పులిస్తేనే ఇది మట్టిలోకి వెళ్ళి మట్టిని గుల్ల చేయడానికి దీనిలో ఉన్న బ్యాక్టీరియా ఉపయోగపడుతుందండి. అందుకు మనం ఏం చేయాలని అనేసి అంటే ఇది మాత్రం మీరు ఒక పూట కలపపోతే బూజు వస్తుంది, అయిపోయినా ఏం అయిపోదు, ప్రమాదం ఏం జరిగిపోదు. మీరు చక్కగా దాన్ని కలిపేయడమే, కలిపేసి మళ్ళీ అట్టు పెట్టేయడము. దీనికి మూత చక్కగానే మూత
గుడ్డైనా కట్టాలి, క్రాస్గా అయినా పెట్టాలి. మూత పూర్తిగా క్లోజ్ చేయకూడదు, గ్యాస్ ఫామ్ అయిపోద్ది. ఎందుకంటే పచ్చిది కాబట్టి, పచ్చిది మనం ఫెర్మెంటేషన్ చేస్తున్నాం కాబట్టి ఆ ప్రాసెస్. అయితే ఇప్పుడు దీన్ని ఏంటి, నేను మొక్కలకి ఈరోజు ఇవ్వబోతున్నాను. ఎంత రేషియో ఇవ్వాలి, ఎలాగ ఇవ్వాలి అనేసి అనుకుంటే అది రేషియో అయితే మాత్రం ఎక్కువ తక్కువ అయిపోయినా ఏం కాదండి. ఇదైతే మాత్రం చక్కగా మంచిగా ఆర్గానిక్ పద్ధతిలో మనం చేసుకుంటున్నాం కాబట్టి ఇది ఏం కాదు. కెమికల్స్ ఏమైనా ఇచ్చేటప్పుడు అయితే మనం భయపడాలి, కానీ ఇది మనం తినేదే ఇస్తున్నాం కదా, బాగానే ఉంటుంది. అలాగే ఇంకో విషయం అండి, ఇందులో టైం పిక్కలు ఉన్నాయి చూసారా, ఇందులో పిక్కలు కూడా ఉన్నాయి. కొన్ని మిక్సీలో నలగలేదు, ఇవి మిక్సీలో నలగలేదు, పిక్కలు కూడా ఉన్నాయి. ఈ పిక్కలు కూడా మరి ఫెర్మెంటేషన్ అయిపోయింది కదా, మరి దానిలో ఉన్న జర్మినేషన్ పవర్ తగ్గిపోతుందో ఉంటుందో నాకైతే తెలియదు. ఇప్పుడు మనం దీనిలో వాటర్లో కలిపేసే పిక్కలు కూడా మట్టిలో పడతాయి కదా, మొలకలు వస్తాయేమో చూద్దాం. మొలకలు వచ్చాయనుకోండి మనకి టమాటా నారు ఈజీగా వచ్చేసినట్టే. ఇంక ఈ టమాటా నారుని మనం ప్రత్యేక సీడ్ తీసుకొచ్చి పెట్టకుండా వచ్చేసినట్టే. అందులో ఇది మార్కెట్ వెరైటీ, హైబ్రిడ్ వెరైటీ కదా, అది కూడా చక్కగా కాస్తుందేమో చూద్దాం ఒకసారి. ఎందుకంటే మన గార్డెన్లో ఇలాగా మనం కొన్ని అబ్జర్వ్ చేసినట్లు ఏమవుతుందంటే అండి, మనకి ఇలా మొక్కల్లో పుట్టిన మొక్కలు కొన్ని వంగ, మిరపకాయ, టమాటా ఎక్కువ మనకు మొక్కల్లో పుట్టేస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ కడిగిన నీళ్ళు అవి వేసేస్తుంటాం కదా, వచ్చేస్తుంటుంది అనమాట. అలాగే ఇందులో గింజలు కొన్ని ఉండిపోయే సీడ్స్, దాని ద్వారా మొక్కలు వస్తాయేమో చూద్దాం. వస్తే మాత్రం పెడతాను. హైబ్రిడ్ వెరైటీ మనకు పండుతలేదు, అది కూడా మనకు ఒక ఎక్స్పెరిమెంట్ కూడా అయిపోతుంది నాకైతే మాత్రం. ఇప్పుడు ఈ జ్యూస్ని అయితే మాత్రం మీరు 15 రోజులు ఫెర్మెంటేషన్ చేసి వెయ్యండి, చాలా చాలా బాగుంటుంది. నాకైతే 1 వీక్ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి దీంతో నీకు కలిపి ఏదైనా ఇవ్వాలి కదా, ఇవ్వలేదని ఇస్తున్నాను. కానీ వారం రోజులనే కూడా పర్వాలేదు. పుల్లవాసన తగ్గిపోయింది. స్టార్టింగ్లో మంచి బాగా ఎక్కువ ఘాటు స్మెల్ వచ్చేస్తుంది. ఇది ఏంటంటే ఇంట్లో పెట్టకండి మీరు, దయచేసి. ఇంట్లో పెడితే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, ఏ ఇవన్నీ స్మెల్ ఇవన్నీ నేను ఎందుకు అలా చేస్తున్నావు అని దెబ్బలాడతారు. అందుకు మన గార్డెన్లో ఒక నీడలో చక్కగా తెచ్చి పెట్టేసుకోవడమే. నేను సోలార్ కింద పెట్టేసాను దీన్ని అయితే మాత్రం. ఇప్పుడు ఈ రోజు అయితే మాత్రం మొక్కలకి ఇస్తున్నాను టమాటా. అది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, దీనివల్ల మంచి రిజల్ట్ ఉంటుందని ఆశిద్దాం. నేను కూడా మా గార్డెన్లో కూడా ఫస్ట్ టైం అండి, నేను ఇంతకుముందు ఇవ్వలేదు. టమాటా చవకగా ఉండేసరికి మాకు 14 రూపాయలు అండి కేజీ. సంక్రాంతి నుంచి ఈ రోజుకి అలాగే ఉంది మాకైతే మాత్రం. అదే అర్థం అవ్వలేదు పాపం రైతులు ఏం తింటున్నారా అసలు ఏంటి 14 రూపాయలు మనకు మార్కెట్కి వచ్చిందంటే వాళ్ళకే కేజీ 5 రూపాయలు పడుతుందో. అలా మార్కెటింగ్ అంతా అయ్యి ఒక్కొక్క చేతులు మారి మన దగ్గరకు వచ్చేసరికి 3-4 చేతులు మారుతాయి. అయితే సరే 14 రూపాయలు అంటే పాపం ఇంకా తగ్గిపోతుందేమో ఇంకా అనేసి అనిపించింది. కానీ 4 రోజులే కదా, ఇంకా తర్వాత పెరిగిపోతుందిలే టమాటా రేటు అనుకుంటే అసలు పెరగలేదు. అయితే ఒకసారి మొక్కలకి ఇచ్చి చూద్దామని ఒక చిన్న నా ప్రయత్నం. మీకు ఎవరికైనా దీని గురించి తెలిస్తే మాత్రం నాకు చిన్న కామెంట్ చేయండి. ఇది మన ఎవరైనా ఇచ్చారా మొక్కలకి ఈ విధంగా ఇచ్చారా, లేకపోతే ఇస్తే ఎలా ఉంటుంది అంటే మీకు ఏమైనా తెలిస్తే మాత్రం కొంచెం మొక్కలు చేయండి. అయితే ఇది కొంచెం సిట్రిక్, ఎందుకంటే కొంచెం పులుపు ఉంటుంది కదా, పండులో ఉండే తీయదనము ఉంటుంది. ఇంతకుముందు టమాటా అంటే పుల్లగా ఉండేది. ఇది అసలు దీని తెలుగు పేరు ఏంటి తెలుసండి టమాటాలది? పుల్ల వంకాయ. అది ఓన్లీ వింటర్లోనే పండుతాయి. మాకైతే విజయనగరంలో వింటర్లోనే పండుతాయండి, సమ్మర్లో అస్సలు క్వశ్చనే లేదు, మాకు టమాటాలు రావు. ఇలా హైబ్రిడ్ వెరైటీలు ఏమైనా ఉంటే ఇన్ కేసు వస్తే వచ్చి వచ్చు, ఎందుకంటే హైబ్రిడ్ వెరైటీలు అది వేరే ప్రాసెస్ కదా, అవి వస్తే వచ్చి వచ్చు. కానీ మామూలు దేశవాళీ రకాలు ఏవైనా కూడా వింటర్లోనే వస్తాయి, సమ్మర్లో రావు. అంతా మనకి ఎక్స్పోర్ట్ వలన వచ్చేస్తున్నాయి అనమాట. వేరే రాష్ట్రాల పండిని మనకు వచ్చేస్తున్నాయి, చక్కగా కొనుక్కుంటున్నాము. ఈ విధంగా మనకి టమాటాలను అయితే మాత్రం పండించడానికి ఇప్పుడు కాలం కాదు, కానీ ఒకళ్ళు వస్తుందేమో చూద్దాము. అలాగే ఈ జ్యూస్ని మొక్కలకి వేయడం వల్ల నాకైతే మంచి బెనిఫిటే ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇది టమాటా పండు, బాగా మగ్గిన పళ్ళు, మీరు చూసారు ఎర్రటి బాగా పండిన పళ్ళు, పండులో ఉండే పోషకాలు అలాగే పుల్ల పుల్లదనం కొంచెం సిట్రిక్, మనం సిట్రిక్ కూడా వేస్తూనే ఉన్నాం కదా మొక్కలకి. బయో ఫర్టిలైజర్స్ అని తయారు చేసి నిమ్మకాయ తర్వాత పైనాపిల్ ఇవన్నీ కూడా తయారు చేసి వేస్తూనే ఉంటాం కదా. ఎస్పెషల్లీ ఇలాంటివి నిమ్మ మొక్కలకి, అన్ని మొక్కల కన్నా ముందు సిట్రిక్ ఉన్నవి పులుపుదనం వచ్చే పళ్ళతో ఏమైనా మనం చేసామంటే మాత్రం నిమ్మ జాతులకి, నిమ్మ స్వీట్ లెమన్, ఇప్పుడు స్వీట్ లెమన్ ఉంది కదా, ఎప్పుడు చూడండి అలా గుత్తులు గుత్తులు కాసేస్తుంది స్వీట్ లెమన్. అసలు బాబోయ్ అసలు ఎంత ఎక్కువ వస్తాయండి మాకైతే స్వీట్ లెమన్. రోజు ఏం చూపిస్తామని చూపించిన మొక్క అంతా అటువైపు ఉంది. ఇదిగోండి ఎప్పుడు ఇలాగే ఉంటాయి గుత్తులు. ఇలాగా స్వీట్ లెమను, దానిమ్మ, నిమ్మ, బత్తాయి, నారింజ వాటికైతే నేను మాత్రం ఇప్పుడు ముందు ఇస్తానండి. ఇచ్చి మిగిలితే వేరే మొక్కలకి వేస్తాను, లేకపోతే లేదు. ఇప్పుడు దీన్ని ఎలా కలపాలో చూద్దాం రండి. ఇక్కడైతే మాత్రం వర్షం నీరు రెడీగా ఉందండి. వర్షం పడి నీళ్ళు అయితే మేము పట్టుంచాము. ఇదిగోండి బకెట్లో ఉన్నాయి, అక్కడ మాకు ఇలా కలెక్ట్ అవుతుంటాయి అనమాట. అక్కడ కూడా ఈ విధంగా మాకు వర్షం నీరు అక్కడ కలెక్ట్ చేస్తున్నాయి. ఈ నీటిలో కొద్దిగా మనం వేసి కలిపేసి ఇచ్చేస్తాను అనమాట నేను. అంచనా పెద్ద మరీ అన్నిటి కొలక్కర్లేదండి, ఇలాగ అంచనాగా వేసి ఇచ్చేస్తుంటాను నేనైతే మాత్రం. 3 రోజులు అయిపోతుంది మాకు వర్షం పడి, నీళ్ళైతే దాచాను అనమాట. ఇలా కలిపేసి ఈ వర్షం నీటిలో ఇస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుందండి, ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇంకొంచెం ఉంది కదా పులుసు, నాకైతే దగ్గర దగ్గర ఇది 2 కేజీలు టమాటాలండి. 2 కేజీలు టమాటా మీ గార్డెన్ అంతా కూడా సరిపోవచ్చు. నేనంటే మా గార్డెన్కి ఇది మొత్తానికి సరిపోదు కాబట్టి నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ సిట్రిక్ పళ్ళకైతే ఇస్తున్నాను, నిమ్మ జాతులకి ఇస్తున్నాను, పుల్లట పళ్ళ మొక్కలకి ఇచ్చిన తర్వాత మిగిలితే మామూలు వాటికి ఇస్తాను, లేకపోతే లేదు. ఇలా ఈ రేషియోలో మాత్రం ఇప్పుడు ఈ కలిపిన నీళ్ళు 2 మగ్గులు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతానండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఇది ఇవ్వడం కూడా మీకు చూపించానంటే వీడియో బాగా లెంత్ అయిపోతుంది కదా, అందుకైతే మాత్రం నేను విషయం తెలియజేస్తున్నాను. ఇప్పుడు మొక్కలన్నింటికి ఇచ్చేసి చక్కగా మిగిలితే వేరే మొక్కలకి వేస్తాను. వీడియో మీకు కొంతైనా నచ్చుద్ది అనుకుంటున్నాను, కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగాను అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాగా చవకగా ఉన్నప్పుడు మాత్రమే టమాటాలు కొనడం సామాన్య విషయం కదా, అంత ఎక్కువ ఖరీదులో ఉంటాయి. మీకు చవకగా ఉంది 10-15 రూపాయలు ఉన్నదంటే ఆ టైంలో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, గార్డెన్కి చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.